సీఎం గారేమో మీరు గడప గడప చేయండి, నేను చూసుకుంటున్నారు. ఈరోజు చూస్తేమో మీ పర్ఫార్మెన్స్ బాగలేదు, మీ సర్వే బాగాలేదు అంటున్నారు. ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి కరెక్ట్ అది ఇది కూడా మాకు అర్థం కలగచేస్తుంది. అంటే మీకు దళితులు అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంచెం ఆలోచించడం చేస్తుంది. అంటే ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో దళితులు ఎక్కువ ఓట్ల శాతం ఎక్కువ ఉండాల్సి చేస్తుంది. దాదాపు 80,000 ఓట్లు దళితులు ఉండాల్సి చేస్తుంది. బీసీలు 60,000 ఓట్లు ఉండాల్సి చేస్తుంది. ఇప్పుడు ఈరోజు మీరు సర్వే బాగలేదు, మీకు వ్యతిరేకం ఉన్నది. ఈరోజు ఒక్కో రోజుల్లో వచ్చి మీరు మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు, మీ సర్వే బాగాలేదు అంటే సర్వే చేసింది ఎక్కడ సర్వే చేసినారు? ఐప్యాక్ సర్వే అంటే కరెక్టా? ఏ రోజులో ఐప్యాక్ సర్వే అనేది మీరు ఆలోచించవచ్చు. డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు ఐప్యాక్ వాళ్ళు వచ్చేస్తారు. ఎంతవరకు ఎవరు రాస్తారు, ఎవరు తలరత్త మార్చేస్తారు. అంటే లాస్ట్ ఎలక్షన్కి ఐప్యాక్ ఏమైనా మీకు ఏదైనా రిపోర్ట్ ఇచ్చినారా? మనకు దళితులు అందరికీ న్యాయం జరగలేదు, అన్ని చోట్ల మాకు ఇబ్బంది అవుతుంది వచ్చేసి. దళితులు చేసిన కర్మ మేమి పాపం చేసాం, మేము పాపం చేస్తాం చెప్పండి వచ్చేసి. అంటే దళితుకు పుట్టింది వేస్టా మేము? రోజు మీరు అంటున్నారు దళితులు ఎస్సీలు ఓసీలు, మాకు ఎస్సీలు బీసీలు మైనారిటీ అంటారు, కానీ మాకు ఏం న్యాయం చేస్తున్నారు? 5 ఏళ్ళు మేము కష్టపడింది దేనికి? ఏం ఫలితం వచ్చింది? మమ్మల్ని ఇంత కష్టపడి 5 ఏళ్ళకి అన్నీ మీరు 5 ఏళ్ళు కష్టపడండి కష్టపడి కష్టపడి మీరు చెప్పింది మేము చేసినాము. మేము చేసింది ఏం లేదు కదా. మేము చేయాలంటే కూడా మాకు పైన అధికారులు ఉన్నారు, పైన మంత్రులు ఉన్నారు, వాళ్ళని అడిగి మేము చేసినాం. కానీ మేము ఓన్గా ఏం చేసింది ఏం లేదు. చేస్తాం ఏది చేయాలంటే కూడా మాకు ఇక్కడ మాకు రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉంటారు, వాళ్ళని అడిగి చేస్తున్నాం. అడగకుండా ఏం చేయలేం కదా. మాకు ఏమైనా పౌరు చేస్తున్నదా? మేము చేయాలంటే మీరు ఇస్తే కదా మేము చేస్తానికి అవుతుంది. మాకు ఏమి ఇవ్వకుండా మేము చేయండి చేయండి ఏం చేసేది వచ్చేసి ఎవరితో మేము మాట్లాడాలా, ఎవరితో చెప్పుకోవాలా? అంటే దళితుగా మేము పుట్టింది వేస్ట్ అనుకున్నాను.